హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను మీ భారతి. మనం లాస్ట్ టూ డేస్గా ఈ అపార్ట్మెంట్ కల్చర్ గురించి, అక్కడ ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు కొంచెం బాధపడటాన్ని గురించి ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం కదా. ఒక సోదరి ఒక కామెంట్ చేశారు, నేను కూడా ఇలాంటి బాధలే పడుతున్నానక్క, చాలా విధంగా వేధిస్తున్నారు నన్ను అని. చూడండి, ఒక్కళ్ళు చేసిన కారణం మూలంగా అమాయకులను వేధించడం మాత్రం చాలా దారుణం అండి. అలా చేయకూడదు. ఎందుకంటే మనం సభ్య సమాజంలో నివసిస్తున్నాం, మనకి మంచి చెడు అన్నీ తెలుసు. కానీ నిర్దోషులని శిక్షించడం మాత్రం, నిర్దోషులని హేళన చేయడము, వాళ్ళని కుంగిపోయేలాగా చేయడము సమాజపరంగా మనం చేస్తున్న తప్పు. మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తాను. అమెరికాలో ఒక పిల్లవాడు ఒక రొట్టె దొంగతనం చేశాడంట. దొంగతనం చేస్తే జడ్జి దగ్గరికి ఆ పిల్లవాడిని పట్టుకుని తీసుకెళ్లారు. జడ్జి, నువ్వు దొంగతనం చేశావా అని అడిగాడు. అవును, రొట్టె దొంగిలించాను అని అన్నాడు. ఎందుకు రొట్టె దొంగిలించావు అని అంటే, నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు. మీ పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే, మా ఫాదర్ లేరు, మా అమ్మనేమో పనికి వెళ్ళలేకపోతుంది, ఆమె జబ్బుతో బాధపడుతుంది, నాకు కూడా ఎవరు పని ఇవ్వలేదు, నా దగ్గర చిల్లి గవ్వలేదు, ఈ పూట ఆమెకి ఏమైనా పెట్టకపోతే ఆమె చనిపోయేలాగుంది, కాబట్టి నేను దొంగతనం చేశాను అని చెప్పాడంట. చేస్తే అప్పుడు ఆ జడ్జి గారు ఏం చెప్పారంటే, మనమందరం దీనికి కారణం, ఆ పిల్లవాడు కాదు. ఒక పిల్లవాడు ఏమి చేయలేని స్థితిలో ఉన్నప్పుడు వాడి దగ్గర వాడికి ఏదో పని కల్ అడుక్కుంటే కూడా ఇవ్వలేదని చెప్పాడు. వాడికి ఏమి పని ఇవ్వకుండా, అడుక్కుంటే ఇవ్వకుండా వాడిని దొంగతనం చేసేలాగా ప్రేరేపించింది మనది తప్పు, కాబట్టి మీరందరూ ఫైన్ కట్టండి అని ఆ వచ్చిన వాళ్ళందరితో తనతో సహా ఫైన్ కట్టి ఆ పిల్లవాడికి ఇచ్చారంట. నిజమే కదండి. నిజంగా ఆ జడ్జి మహనీయుడు, ఎంత బాగా ఇచ్చాడు. నిజమే, ఒక పిల్లవాడు రొట్టెని దొంగతనం చేసే స్థితికి ఎందుకు వచ్చాడు? కేరళలో కూడా ఒకసారి ఒక అతను ఇట్లా రొట్టె దొంగతనం చేస్తుంటే అందరూ కొట్టి కొట్టి చంపేశారు. ఆ ఫోటో నాకు ఇప్పటికీ కళ్ళల్లో మెదులుతూ ఉంటుంది. చాలా బికారీగా ఉన్నాడు. దొంగతనం చేసింది మీ ఇంట్లో బంగారమో ఏమో కాదండి, తిండికి ఒక్క రొట్టె అంతే. అలాంటి వాడిని కొట్టి చంపేయాల్సిన, అందరూ కలిసి ఆ వీధి వీధంతా ఇలాగే వచ్చి రొట్టె తీసుకుంటున్నాడు అది ఇది అని చెప్పి వీధి వీధంతా వ్యాపారులంతా కొట్టి చంపేశారు. కానీ ఒక మనిషి ఆకలితో అలా చచ్చిపోతుంటే మనం ఏమీ చేయలేక వాళ్ళు దొంగతనం చేసేలాగానో ఇంకో రకంగానో మనం ప్రేరేపించడము అది మన తప్పే కానీ వాళ్ళ తప్పు కాదు అన్నది ఆ జడ్జి గారి అభిప్రాయం. నిజమే కదా. అలాగే ఈ అమ్మాయి భర్త తాగుబోతంట. ఆ తాగుబోతు భర్త రోజు తాగొస్తాడు, ఈమెను డబ్బు కోసం పీడిస్తాడు. ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నారు ప్రస్తుతానికి, వాళ్ళకి ఎలా జరుగుతుందో తెలియదు, పని పాట సరిగ్గా చేయడంట, ఒకసారి చేస్తాడు ఒకసారి మానేస్తాడు. ఈమెకు ఒక పాప, వీళ్ళు బ్రతకడమే కష్టంగా ఉంది. వీళ్ళని అక్కడ అందరూ హేళనగా చూడడం, ఈ అమ్మాయిని ఎవరితో కలవలేదు ఈ అమ్మాయి, చూడగానే మొహం తిప్పుకుని గుసగుసగా మాట్లాడుకోవడము, వీళ్ళింట్లో రాత్రి అలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పి తనకి ఇంకా బ్రతుకు మీదే ఇష్టం అనేదే పోతుందంట, చచ్చిపోవాలనిపిస్తుందని చెప్పింది. అలా చేయొద్దు. ఒక సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యతో వాళ్ళు ఆల్రెడీ బాధపడుతున్నప్పుడు మనం కూడా వాళ్ళకు ఒక సమస్యగా తయారవ్వకూడదు కదా. మీరు కనీసం మానవత్వంతో ఉండాలి అలాంటి వాళ్ళ పట్ల. ఆమెదేం తప్పుందండి? ఆమె ఒక విధి వంచిత. అలాంటి భర్తని ఆ పేరెంట్స్ ఇచ్చి చేసి ఉండొచ్చు. ఒకళ్ళు ఎందుకు తాగుబోతవుతారో మనం చెప్పలేం. అలాంటి ఎడిక్ట్ అయిన తర్వాత వాళ్ళు రాక్షసంగా మారిపోతారు. వాళ్ళు భార్య పిల్లల పా పాలిట శాపంలా తయారవుతారు. వాళ్ళని వదిలించుకోలేరు, వెళ్ళలేరు, సమాజం ఏమో యాక్సెప్ట్ చేయదు, అమ్మాయి పరిస్థితులు ఎలా ఉంటాయో. కానీ అలాంటి వాళ్ళని హేళన చేయొద్దండి. మీరు చేయూతనిచ్చినా ఇవ్వకపోయినా హేళన మాత్రం చేయొద్దు. వాళ్ళ జీవితాన్ని చూసి మాత్రం నవ్వొద్దు. చాలా దరిద్రం అండి అలా చేయడం మాత్రం. మీకు మాత్రం నిజంగా మనుషులుగా మాత్రం ఎలాంటి మార్క్స్ పడవు. మానియాకులు, షాడిస్టులు అలాంటి వాళ్ళ దృష్టిలో ఉంటారు మీరు అలా చేసినట్లయితే. సరే, ఇంకా ఆమె విషయానికి వచ్చినట్లయితే తను చేయాల్సింది ఏంటి అని అంటే, అమ్మ మీరు అందరిలాగా లేరు, మీ ఇంట్లో పరిస్థితి మాత్రం అందరిలాగా లేదు, దాన్ని మీరు ఎదుర్కోవాలి. మీరు మాత్రం చనిపోతాను అన్న నిర్ణయం తీసుకోవద్దు. ఇప్పుడు డిప్రెషన్కి లోనైపోయి చాలామంది పిల్లల్ని చంపేసి తను చచ్చిపోయి అలా చేస్తున్నారు అమ్మాయిలు. తండ్రులు కూడా, ఒక మొన్న ఒక తండ్రి కూడా ఇద్దరు పిల్లల్ని మార్క్స్ సరిగ్గా రాలేదని బకెట్లో ముంచి చంపేశాడు. అటు పిల్లల్ని చంపడం మాత్రం చాలా దారుణం.
మొన్న ఇక్కడ హైదరాబాద్లో ఒక అమ్మాయి నగలు పోయినాయి అంట. నగలు పోతే నగలు పోతే జీవితం పోయిందా అండి? అంటే విలువైన వస్తువులు పోతే బాధగానే ఉంటుంది. వాళ్ళ రోజున ఏడు లక్షల రూపాయలు నగలు పోయినాయి అంటే, ఏడు తులాల నగలు అంటే వాళ్ళ రోజున ఏడు లక్షల రూపాయలు, అది చాలా వాల్యుబులే. అంటే భర్త కోప్పడుతుండొచ్చు, అత్తమామలు వేధిస్తుండొచ్చు, ఇవన్నీ జరుగుతుండొచ్చు. కానీ ఎదుర్కొనే శక్తిని మీరు తెచ్చుకోవాలండి. ముఖ్యంగా ఆడవాళ్ళు అదేమవుతుందో ఇదేమవుతుందో బడి అని భయపడి ప్రాణాలు తీసుకోవద్దు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడే ధైర్యంగా ఎలా బ్రతకాలి అన్నది మనం నేర్చుకోవాలి. ఒక చిన్న ఉదాహరణ, ఒక మంచి అమ్మాయి, మంచి కుటుంబం వాళ్ళది, ఇక్కడ ఒక మంచి ఇల్లు ఉంది వాళ్ళకి, అన్నీ ఉన్నాయి. అతను ట్రాన్స్పోర్టు, ఆటో అవి ఇవి ఉన్నాయి, అతను నడుపుతుండేవాడు. తాగుడుకు అలవాటు పడ్డాడు. అంతవరకు ఆ ఇంట్లో వాళ్ళని పోషిస్తూ ఉన్నాడు బాగా, ఇద్దరు పిల్లలు ఆ అమ్మాయికి. అయితే అతను తాగుడుకు అలవాటు పడి సడన్గా పక్షవాతం వచ్చింది. పక్షవాతం వచ్చి ఆయన బెడ్ మీదకే వెళ్ళిపోయాడు. బతికే ఉన్నాడు మనిషి, కానీ ఏ పని చేయడానికి పనికి రాకుండా ఉన్నాడు. ఆ అమ్మాయి అంతవరకు కాలు బయట పెట్టని అమ్మాయి, ఎక్కువ చదువు లేదు, బయటకు వచ్చి వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగానే ఉందండి, చాలా మంచిగా ఉంది ఫ్యామిలీ అందరూ కూడా. కానీ తనకేంటి, తనేం చేయగలదు అన్నది చూసుకుంది. నాలుగు మంచి ఇళ్లలో వంట చేయటము, పని చేయడము కుదురుకుని చేసుకుంటుంది, పిల్లల్ని పెంచుతుంది, భర్తను పోషిస్తుంది. తప్ప అండి నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది ఏంటి అని అమ్మాయి కుంగిపోయి చచ్చిపోలేదు. తప్పేమీ లేదండి, వాళ్ళందరూ బాగానే ఉన్నారు, వాళ్ళ ఆడపడుచులు, వాళ్ళ అక్క, వాళ్ళందరూ బాగానే ఉన్నారు. అంటే వీళ్ళందరూ ఇలా ఉన్నారు, నేను ఇలాంటి పనికి వెళ్ళడం ఏంటని ఆమె చిన్నబుచ్చుకోలేదు. అందరూ యాక్సెప్ట్ చేశారు, ఈ అమ్మాయి ఇంత గ్రేట్గా అంద పోషిస్తుంది, భర్తను పోషిస్తుంది, పిల్లల్ని పోషిస్తుంది, తనకు తాను బతుకుతుంది అని అందరూ ఇప్పుడు తన చుట్టాలలో ఏం తేలికగా చూడట్లేదు, గొప్పగా చూస్తున్నారు, ఇంకా సహకరిస్తున్నారు ఆ అమ్మాయికి ఏమన్నా కావాల్సి వస్తే చేస్తుంటే. అది కదా మనం మన మన పట్ల మనం మిగతా వాళ్ళ పట్ల చూపించాల్సిన ఆదరణ, అది కదా. ఆ అమ్మాయి కూడా దేనికి బెదరకుండా బయటకు వచ్చి పని చేసుకుంటుంది, తప్పేం లేదు కదా. ఈ సోదరు కూడా అలాగే చేయాలి అని చెప్పేసి, అంటే ఇంట్లో పని చేయడం అని వెళ్ళమని కాదు నా అడ్వైజ్, తను చేయగలిగింది ఏదన్నా చేయాలి. ఈ పరిస్థితులకి ఆ భర్త అలా ఉన్నాడు అన్నదానికి కృంగిపోయి డిప్రెషన్కి వెళ్ళిపోయి చచ్చిపోతాను అనకుండా తను మనిషిగా, తను ఒక మనిషే కదా, తను మనిషిగా ఏం చేయగలదో ఒక పని చేసుకోవడము, తద్వారా తనను తాను పోషించుకునే శక్తి మాత్రం అమ్మాయి అలవర్చుకోవాలి. బయటకు వెళ్ళాలి, పని చేసుకోవాలి. ఎవరేమంటారు, ఏదో ఒక పని చేసుకోవాలి. బట్టల షాప్లో చేయొచ్చు, ఇంకెక్కడైనా చేయొచ్చు. దాన్ని చిన్నపరుచుకోకూడదండి. చిన్నబుచ్చుకోవడము, బ్రతకలేకపోవడము, చిన్నబుచ్చుకోవడము అనేది చేయొద్దు. ఏ పని తక్కువ కాదు. మనం ఎదిగేంత వరకు ఏ పని తక్కువ కాదు. మనం పుడుతూనే స్టేటస్తో పుట్టము. పుడుతూనే స్టేటస్తో పుట్టినా కానీ జీరో అయిపోయిన వాళ్ళు ఉంటారు. అంత మాత్రం చేత చచ్చిపోవాలనేమీ లేదు. డిప్రెషన్కి లోనైపోయి ఇంకా బై పైకి వెళ్ళిపోవాలి, ఇంకా అవసరం లేదు అనుకోవడానికి వీల్లేదు. బ్రతకాలి అని అంటే కష్టపడితే చాలు, బ్రతకగలం. ఓ బట్టల షాపులో సేల్స్ గర్ల్గా చేసుకోవచ్చు. నేను తనకి ఇలాంటి రిప్లైలు ఇవ్వాలి అని అనుకున్నాను, కానీ అక్కడ ఇవ్వడం అంత మంచిది కాదు అని నేను వీడియో ముఖంగా చెప్తున్నాను. తన బిడ్డను పోషించుకోవచ్చు, ఆ పాపను మాత్రం చంపకూడదు, తను చచ్చిపోకూడదు. బ్రతికి చూపించాలి. అతన్ని ఏ రీహాబ్లోనన్నా వెయ్యాలి. అప్పటికి కూడా అతను వినట్లేదు అని అంటే ఈ రకంగా పోరాటం చేసి అప్పటికి కూడా అతను వినట్లేదంటే డైవర్స్ తీసుకోవాలి. అట్లాంటి వాళ్ళు అవసరం లేదు. అంతేగాని అతన్ని చేసుకున్నాను, అతనే పోషించాలి, అతను పోషించకపోతే నేను ఇలా అయిపోయాను, ప్రపంచమంతా నన్ను చూసి నవ్వుతుంది, నేను ఎందుకు బతకాలి, ఇలాంటి నిర్ణయాలు ఎందుకు తీసుకోవాలి? బ్రతుకు నీది కదా, అతనిది కాదు. అతని బ్రతుకు అతను నాశనం చేసుకుంటున్నాడు, దానికి బ్రతుకు విలువ అతనికి తెలియదు, ఒక దానికి ఎడిక్ట్ అయిపోయాడు. నీకు చేతనైతే ఎందులోనన్నా జాయిన్ చేసి అతన్ని ఎడిక్షన్ నుంచి బయటికి తీయడానికి ట్రై చేయి. లేదు అది చేత కాలేదంటే నీ బ్రతుకు నువ్వు బ్రతకడానికి ట్రై చేయి. ఏదైనా పని చేసుకో, ఏదైనా పని చేసుకో, ముందు బయటకెళ్ళు. అదే వాతావరణంలో ఆ చుట్టూ ఉన్న వాళ్ళని ఇగ్నోర్ చేసేయి, వాళ్ళ మొహం కూడా చూడకు. అదే వాతావరణంలో ఉండి వాళ్ళు అలా అంటున్నారు, వీళ్ళు ఇలా అంటున్నారు అని తలుపులేసుకుని ఏడ్చుకుంటూ కూర్చోకూడదు. నువ్వు బయటకెళ్ళు, నీకు చేతనైన పని వెతుక్కో, చెయ్యి. నిన్ను నీ బిడ్డను పోషించడం నేర్చుకో. నీకు అప్పుడు బ్రతుకు విలువ ఏంటో తెలుస్తుంది. బ్రతుకు విలువ అంటే ఒక తాగుబోతు భర్త మూలంగా చనిపోవడం అయితే కాదు. అప్పుడు అర్థమవుతుంది నీకు. నువ్వు ఒక రూపాయి సంపాదించగలిగి నీకు తిండి నువ్వు తినగలిగినప్పుడు అప్పుడు నీకు అర్థమవుతుంది నా బ్రతుకు నా బిడ్డ అన్నది. వీళ్ళందరినీ సంఘాన్ని తర్వాత పట్టించుకోవాలి. సంఘం అనేది ఎందుకు? నీకు చేయూతనిచ్చినప్పుడు, నీకు చేయూతని ఇవ్వకపోయినప్పుడు సంఘం ఏంటి? ఎవర ఎవరి అవసరమూ లేదు.
దుబాయ్ యువరాణి గురించి విన్నాను. ఆమె భర్తకి మొన్న ఈ మధ్యనే ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక పాప పుట్టిందంట. ఆ యువరాజ్కి చాలా మందితో అఫైర్స్ ఉన్నాయంట. అది వాళ్ళకి సహజమే చాలా మందితో అఫైర్స్ పెట్టుకోవడం. కానీ అట్లాగే ఎందరో భార్యలు ఉంటూనే ఉంటారు దుబాయ్ షేకులకి, బాగా డబ్బులున్న షేకులకి, రాజులకి, వాళ్ళకి. ఆ యువరాణి తలాక్ తలాక్ అని ఇన్స్టాలో తలాక్ ఇచ్చేసిందంట ముస్లిం లా ప్రకారం. ఇన్స్టాలో ఇచ్చేసి ఏంటి అని అంటే అతనికి ఎందరితో అంటే ఎవ్వరూ కూడా ఈ సనాతనమైన విషయాలకి కట్టుబడి ఏమీ ఉండట్లేదు. మరి వాళ్ళలో అది సహజమే కదా, ఎందరో భార్యలు ఉండడం, ఎందరితోనే అఫైర్స్ ఉండడం భర్తలకి. అయినా అమ్మాయి ఏం ఒప్పుకోలేదు, ధైర్యంగా ఇచ్చి పడేసింది. వాళ్ళ ఇళ్ళలో అది సహజమే కదా, వాళ్ళ అమ్మ అలాగే భరించి ఉంటుంది, వాళ్ళ ఇంట్లో ఇంకా అందరూ భరించ. కానీ ఈ కాలం ఆ అమ్మాయి భరించలేదు, ఇచ్చేసింది. బయటకు వచ్చి విడాకులు అన్న పేరుతో తను ఒక startup company, perfume making company start చేసిందంట. ఆ పర్ఫ్యూమ్ పేరు విడాకులు. దానికి ఒక మెమరీగా పెట్టుకుని అమ్మాయి అందులో సక్సెస్ కంపల్సరీ అవుతుంది. ఇదేనండి మార్పు అంటే. అది పెద్ద స్థాయి అయినా చిన్న స్థాయి అయినా అలా భరిస్తూ ఉండమని ఎవరూ చెప్పట్లేదు. పోరాడాలి, గెలవాలి, పాపను పెంచాలి, పాపను ఒక మంచి మహిళగా, విద్యావంతురాలుగా తీర్చిదిద్దాలి. అప్పుడు ఆ అమ్మాయి జీవితానికి ఒక అర్థం. అలా అర్ధాంతరంగా నేను చచ్చిపోవాలనుకుంటున్నానని డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. అట్లా అని చెప్పి చుట్టూ వాళ్ళు నవ్వుతున్నారు కదా అని వాళ్ళ గురించి భయపడిపోయి వాళ్ళ గురించి ఇంట్లో ఇంట్లో కుమిలిపోతూ కూర్చోవద్దు. వాళ్ళని అసలు పట్టించుకునే పట్టించుకోకూడదు. ఎవ్వరూ ఏమి చెయ్యరు, ఒక ముద్ద కూడా బెట్టరు. అలా నవ్వే వాళ్ళు ఏమన్నా చేస్తారా మీకు? మీరు ఆత్మహత్య చేసుకుంటే కూడా నవ్వుతారు. అలాంటి జనం మన చుట్టూ ఉన్నది. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేయాలమ్మా. దేవుడు సహకరిస్తాడు. మంచి మనుషులు ఇంకా ఉంటారు, చాలామంది ఉంటారు ప్రపంచంలో. వాళ్ళే కాదు, మంచి మనుషులు తప్పకుండా ఉన్నారు ప్రపంచంలో. నాకు చాలా నమ్మకం, అందరు మనుషులందరూ మంచోళ్ళు, మనిషి అంటేనే మంచివాడు. అదేదో సినిమాలో చెప్తాడు కదా ప్రకాష్ రాజ్, అలా ఉంటారు. నీకు బ్రతుకు మీద తప్పకుండా తిరిగి ఆశ పుడుతుంది, నువ్వు గెలుస్తావని నేను ఆశిస్తున్నాను. అందరూ కూడా, మీరందరూ కూడా అదే అనుకుంటున్నారు కదా, తప్పకుండా అమ్మాయి గెలవాలని ఆశిద్దాం. మీ అభిప్రాయాలు కూడా తప్పకుండా తెలియజేయండి. మీకు ఈ ఇలాంటి వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. అందరికీ రీచ్ అవుతుంది ఇలాంటి మెసేజ్. Thank you.